రాయలసీమ ఒకప్పుడు కరువు సీమ అందరు నాయకులు అన్నారు రాయలసీమ ఎడారిగా మారిపోతుందని నేను ముఖ్యమంత్రిగా నేనే విట్నెస్ చేశాను ఏదైతే దుర్గ కాన్స్ట్యసీ మన కాలవ శ్రీనివాస్ గారి నియోజకవర్గం ఎడారిగా మారిపోతా ఉంటే దాన్ని ఎడారిగా మారిపోకుండా ఉండడానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టాం దేశంలో తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపూర్ జిల్లా అదే మరి రాయలసీమలో చాలా మంది ఆశలకు కానీ ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి రాయ రాయలసీమ ఎడారి కానీ రాయలసీమకు నీళ్లు తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగ నగరి కానీ కేసీ కనాల్ మోడల్ కానీ ఇవన్నీ కూడా శ్రీకారం చాలా ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం రాయలసీమ రాళ్లసీమ కాదు కానీ రాయణ సీమను రసనాల సీమగా తయారు చేస్తామని చెప్పిన పార్టీ చెప్పిన వ్యక్తి నేను